రాత్రుల్లో ఆకతాయిగా తిరిగే వ్యక్తులపై ఆదిలాబాద్ జిల్లా పోలీసు యంత్రాంగం కఠినంగా వ్యవహరిస్తుంది. ఆపరేషన్ చబుత్రా పేరిట స్టేషన్కు పిలిపించి హెచ్చరికలు జారీ చేస్తుంది. అవసరమైతే కేసులు నమోదు చేస్తుంది. అక్రమ వడ్డీ వ్యాపారులు, భయభ్రాంతులకు గురిచేసే స్థిరాస్తి వ్యాపారులపైన కొరడా ఝుళిపిస్తుంది. యువత మంచి భవిష్యత్తును నిర్దేశించుకోవాలి కానీ దేనికి బానిస కావద్దంటున్న ఆదిలాబాద్ ఎస్పీ అఖిల్ మహాజన్తో ETV ముఖాముఖి.
క్రమంలో ముందున్న ఆదిలాబాద్ జిల్లాలో ఇది వరకు పోలీస్ యంత్రాంగం కాస్త వెనుకబడి ఉందనే అపవాదు ఉంది. కానీ దాన్ని అప్రమత్తం చేసే చర్యలు చేపట్టారు కొత్త ఎస్పీ. ఇటీవల ఆపరేషన్ చబుత్రా, అట్లాగే వడ్డీ వ్యాపారుల నడ్డి వీసడము, మాదక ద్రవ్యాలపై ఆ ఉక్కుపాదం మోపడం కొత్త రాష్ట్ర వ్యాప్తంగా కలకలం చేపడుతుంది. అతను అతని ఉద్దేశం ఏంటి? మనతో పాటున్నారు పోలీస్ యంత్రాంగం అంటే మీ డిపార్ట్మెంట్ వరకు కొంత వెనుకబడి ఉన్నదనే ఒక విమర్శ కూడా ఉంది. మీరు బాధ్యతలు చేపట్టిన తర్వాత వడ్డీ వ్యాపారాలు అయితేనేమి, ఈ ఆపరేషన్ చబుత్రా అనేది ఏంటి, ఎందుకు, మీ ఉద్దేశం ఏంటి?
దేశం జస్ట్ మన జిల్లాలో లా అండ్ ఆర్డర్ కంట్రోల్లో ఉండాలి, క్రైమ్ కంట్రోల్లో ఉండాలి. దానికోసమే మనం ఇది ఏర్పాటు అన్నీ చేస్తున్నాము. మీరు చెప్పింది that police విభాగం విభాగం వెనుకబడి ఉంది, అట్లా ఏం లేదు. జస్ట్ మేబీ అట్లా న్యూస్లో వచ్చి ఉండొచ్చు, బట్ అట్లా ఏం లేదు. మనం చాలా మంచి ఇక్కడ పోలీస్ డిపార్ట్మెంట్ చాలా మంచిగా పనిచేస్తున్నారు. Law and order, crime, rowdyism అన్ని కంట్రోల్లో ఉన్నారు. అదే మనం ఇంకా గట్టిగా చేయడానికి మనం నేను ప్రయత్నం చేస్తున్నాము.
అంటే మీకు ఏమైనా సమాచారం వస్తుందా లేదా మీ మీకు తెలిసిన ఉద్దేశంతో నేను చేశారు?
అంటే నేను నా పని స్టైల్ అట్లా ఉంది, ఆ దాని స్టైల్కి పోతున్నాము మనం. లా అండ్ ఆర్డర్ గట్టిగా చేయడానికి ఏమేమి చేయాలి అది చేస్తున్నాము. వడ్డీ వ్యాపారం ఉండొచ్చు, లేకపోతే ఊరు ఊరులో అనవసరం బయట తిరిగి, టౌన్లో బయట తిరిగి నైట్ ఎర్లీ మార్నింగ్ తిరిగి లొల్లి చేయడం, రౌడీజం ఉండొచ్చు, లేకపోతే గాంజా ఉండొచ్చు. అది దానిపైన అన్ని పైన మనం టైట్ చేస్తున్నాము అంతే.
ఆపరేషన్ చబుత్రల మీరు టైం బాండ్ ఏమైనా పెట్టారు? ఎంత టైం పెట్టారు? దానికి ఒక నిర్దేశితమైన మీ యంత్రాంగానికి పోలీసులకు కానీ సూచనలు ఇచ్చారు?
అంటే టైం అట్లా ఏం లేదు, మీకు పని ఉంటే మీరు ఎప్పుడైనా బయట రావచ్చు. జస్ట్ అనవసరంగా యూత్ బయట తిరిగి సిగరెట్ తాగి బియర్ బాటిల్ తాగి తిరగాలి, just two wheelers two wheelers పైన వీలీ చేయాలి, అది ఏం అలౌడ్ లేదు. దానికి దృష్టిలో పెట్టుకోవడానికి మనం ఆపరేషన్ చబుత్రా ప్లాన్ చేస్తున్నాము రెగ్యులర్గా. అంటే లెవెన్ తర్వాత జనరల్గా ఎవరికి ఏం పని బయట ఉండదు, వాళ్ళ ఇంటి ఉంటే బెటర్. ఎందుకంటే యూత్ కూడా వాళ్ళ కెరియర్ పైన వాళ్ళ ఫోకస్ చేస్తే, వాళ్ళ పేరెంట్స్ కూడా యూత్ ఏం చేస్తున్నారు వాళ్ళపైన ఫోకస్ చేస్తే వాళ్ళ అనవసరంగా బయట రాదు. ఇంట్లో ఏమైనా పడుకుంటారా లేకపోతే ఏమైనా కెరియర్ పైన ఫోకస్ చేసి చదువుతారు. ఆ అనవసరంగా బయట తిరుగుతున్నారు, దానికి మాత్రమే మనం టైట్ చేస్తాం.
రియల్ ఎస్టేట్ కానీ వడ్డీ వ్యాపారం కానీ మీకు ఎట్లా దృష్టికి వచ్చింది? ఎవరు సూచించారు? దీన్ని ఎట్లా కంట్రోల్ చేస్తారు?
దీనికి కూడా కంప్లైంట్స్ వచ్చినాయి ఆఫీస్లో దట్ ఇట్లా ఇట్లా జరుగుతున్నాయి. That main ఏంటి అంటే ఆదిలాబాద్ జిల్లాలో వడ్డీ ఇచ్చిన తర్వాత వాళ్ళు ల్యాండ్ కూడా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. అదే అంటే చాలా ఘోరం. వాళ్ళకి వడ్డీ ఇస్తున్నారు, డబ్బులు ఇస్తున్నారు, ప్లస్ రిజిస్ట్రేషన్ కూడా టెన్ ల్యాక్స్ ఇస్తే వన్ క్రోర్ ల్యాండ్ రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. అది దృష్టిలో వస్తే అందువల్ల టీమ్స్ ఫామ్ చేసి కేసెస్ నమోదైనాయి. ఇంకా కంప్లైంట్స్ వస్తున్నాయి, మళ్ళీ వాళ్ళపైన కూడా కేసెస్ నమోదవుతుంది. వాళ్ళపైన కూడా రేడ్ చేసి ఏమేమి ఇల్లీగల్ వాళ్ళ వడ్డీ వ్యాపారం ఎట్లా చేస్తున్నారో అది కూడా మనం హండ్రెడ్ పర్సెంట్ టైట్ చేస్తాం.
గవర్నమెంట్ ఆదిలాబాద్ జిల్లాలో ఒక్కటి కూడా ఇసుక రీచ్ లేదు. భరోసా ఇస్తున్న మీరు ఇసుక రీచ్ల మీద కాకుండా కేవలం వచ్చే ట్రాక్టర్లనే పడుతున్నది ఒక అభిప్రాయం కూడా వస్తుంది. ఏమంటారు?
దానికి కూడా ఇప్పుడు కొన్ని గవర్నమెంట్ వర్క్స్ ఉంటుంది, ప్లస్ ఆ తహసీల్దార్ పర్మిషన్స్ ఉంటున్నాయి. కావాలంటే మీరు తహసీల్దార్ ఆఫీస్ నుండి కలెక్ట్ చేయొచ్చు. తహసీల్దార్ పర్మిషన్స్ దానికి ఉన్నాయి, ఎందుకంటే గవర్నమెంట్ వర్క్స్కి ఇసుక అవసరం ఉంటుంది. అది కాకుండా కలెక్టర్ కూడా నిన్న మొన్న నుండి ఒక ఆర్డర్ ఇచ్చారు, ఇవన్నీ లీగలైజ్ చేయడానికి ఆర్డర్ ఇవ్వడం జరిగింది. ప్రైవేట్ వర్క్ అండ్ గవర్నమెంట్ వర్క్కి డిఫరెంట్ డిఫరెంట్ ప్రైస్ పెట్టి దాంతో ఇంకా స్ట్రీమ్ లైన్ అయిపోతుంది. ఆ స్ట్రీమ్ లైన్ అయిపోతే ఎవరికి ఆ కంప్లైంట్స్ కూడా ఉండకూడదు.
గాంజా కానీ, ఇల్లీగల్గా జరుపుతున్న ఇసుక కానీ, లేదా అట్లాగే ఈ వడ్డీ వ్యాపారం మీద మీ మీద రాజకీయంగా కొంత ఒత్తిడి అనేది వచ్చే అవకాశం ఉంది ఉన్నది. అట్లాంటి
అంటే నాకు ఏం అన్న రాలేదు, అంటే మీరే అంటున్నారు. ఇప్పటి వరకు ఎవరు నాకు అట్లా ఏం ఇది తప్పు చేస్తున్నారా లేకపోతే ఇది చేయకు అట్లా ఏం రాలేదు అండి.
ఒక ఎస్పీ కాకుండా పోలీస్ డిపార్ట్మెంట్ మొత్తం ఏ పారి కార్యక్రమం చేపట్టినా ప్రజల్ని ఇన్వాల్వ్మెంట్ ఉండాలి, మీ ఆఫీసర్లు ఇన్వాల్వ్, కోఆర్డినేషన్ ఉండాలి. అలాంటి కోఆర్డినేషన్ కొంత ఉన్నదనుకుంటున్నారా లేదనుకుంటున్నారా?
ఉన్నది అది. అంటే ఏమైనా ప్రోగ్రామ్ మనం ముందు పోవాలి, అన్ని ఆఫీసర్స్ ప్లస్ ప్రజలు, public cooperation is very important. అది మనం హండ్రెడ్ పర్సెంట్ చేస్తున్నాము. ప్రతి ప్రోగ్రామ్కి officers plus public participation is there in all programs of police department.
రాగల రోజుల్లో మీ మీరు దేని మీద మెయిన్లీ మీ కాన్సన్ట్రేషన్?
మెయిన్ అదే crime and crime plus law and order. దీనికి సంబంధించి ఏమైనా ఉంటే దానిపైన మనం ఫోకస్ చేస్తాము. ఇది కాకుండా ఆదిలాబాద్ జిల్లాలో మనం కమ్యూనిటీ పోలీసింగ్ కూడా ఫోకస్ చేస్తాము. మెల్లగా మెల్లగా దానికోసం కూడా ప్రోగ్రామ్స్ ఏర్పాటు చేస్తాము కమ్యూనిటీకి ఇంకా దగ్గర పోవడానికి. మీరు అన్నారు ఇంతకుముందు పబ్లిక్ పార్టిసిపేషన్, దానికోసమే ఈ కమ్యూనిటీ పోలీసింగ్ ప్రోగ్రామ్స్ కూడా ఏర్పాటు అవుతుంది.
మీరు యంగ్ అండ్ డైనమిక్గా అనిపిస్తున్నారు. ఈ ఆదిలాబాద్ జిల్లాలో ఏతో స్టార్ట్ అవుతాయి ఆల్ఫాబెటికల్గా, అలాంటి వాళ్ళని యూత్ని కొంత తీసుకొచ్చి ఒక కెరీర్ గైడెన్స్ ఇచ్చే విధంగా ఈ వీటికి సమాంతరంగా ఏదైనా కార్యక్రమానికి శ్రీకారం చుట్టడానికి అవకాశం ఉందా ఉంటుందా ఉండదా?
మీరు మంచి సజెషన్ మీరు ఇచ్చారు, తప్పకుండా ప్లాన్ చేస్తాము. తప్పకుండా ఇట్లా కూడా ఒక ప్రోగ్రామ్ ఏర్పాటు చేస్తాము.
ఇది SP Akhil Mahajan యొక్క అభిప్రాయం.
Thank you.
జిల్లాలో ఆ నేర నియంత్రణను కంట్రోల్ చేయడం ఒక లక్ష్యంతో ముందుకు వెళ్తామని చెప్తున్నారు. అదేవిధంగా ప్రజలను భాగస్వామ్యం చేసేందుకు యువతను కూడా ఒక తర్ఫీదిస్తామనే మాట వస్తుంది. కెమెరామెన్ కిరణ్తో మణి, ETV News, ఆదిలాబాద్.